Emili Coué ఒక popular French psychologist and hypnotist and hypnotherapist. ఆయన ఒక సింపుల్, చాలా సరళమైన పద్ధతిని ఉపయోగించి ఎంతోమందికి, కొన్ని వేల మందికి అసలు తగ్గవనుకున్నటువంటి రోగాలను కూడా తగ్గించాడు. అయినా మెథడ్ చాలా సింపుల్. చాలామంది పేషెంట్స్ ఉంటారు కదా, పేషెంట్స్ని ఫస్ట్ రిలాక్స్ కమని చెప్పి ఒక వాక్యాన్ని మనసులో పదే పదే అనుకుంటూ ఉండమని చెప్పాడు. నేను బాగవుతున్నాను, నేను మామూలుగా ఉంటున్నాను, every day I'm getting better, రోజు రోజుకి నా ఆరోగ్యం బాగవుతుంది అని. సింపుల్. ఈ ఒక్క చిన్న వాక్యాన్ని ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు నేను ఆరోగ్యంగా ఉంటున్నాను, నేను బాగైపోతున్నాను, I'm getting healed, నాకు పూర్తిగా నయమైపోతుంది అన్న వాక్యాన్ని నిద్రలోకి వెళ్తూ మనసులో పదే పదే ఊహిస్తూ అది బాగైపోయినట్టుగా ఊహించుకుంటూ నిద్రలోకి జారిపోమని చెప్పేవాడు. సో వాళ్ళు అలా ఎప్పుడైతే చెప్పారో నెక్స్ట్ డే ఉదయం నిద్రలేచేటప్పుడు మరింత ఆరోగ్యంగా నిద్రలేవడాన్ని గమనించారు. అలా కొద్ది రోజులు చేస్తూ పోతే వాళ్ళు ఊహించిన విధంగా చాలా ఆరోగ్యవంతంగా తయారయ్యారు. వాళ్ళకున్నటువంటి రోగాలు అన్నీ కూడా తగ్గిపోయాయి. నిజంగా అద్భుతంగా అనిపించింది. అయితే నిజానికి ఇదేమీ అద్భుతం కాదు. మన యొక్క మనసు మన ఊహని అనుసరిస్తుంది. మన మనసులో మనం ఏ రకమైనటువంటి ఊహల్ని ఉంచుకుంటామో దానికి తగ్గట్టుగానే మన శరీరము, మన చుట్టుపక్కల ప్రతి పరిస్థితి కూడా స్పందిస్తూ ఉంటుంది, రెస్పాండ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో తర్వాత అతను ఒక బుక్ రాశాడు, self mastery through auto suggestion. ఆ బుక్లో కాన్షియస్ ఆటో సజెషన్ అంటే ఏంటి అంటే, మనము సజెషన్ ఇస్తున్నప్పుడు చాలా పూర్తి స్పృహతో ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలి, కాన్షియస్తోని ఎలాగ ఉండాలి, మనకున్న రోగాలన్నీ అన్కాన్షియస్ వల్ల ఉండడం మూలనే. తర్వాత will power, imagination power గురించి, మోరల్ ఎలిమెంట్స్ అండ్ కాంజినిటల్ డిసీజ్కి డిజార్డర్స్కి సంబంధించినటువంటి ఎలా తగ్గించుకోవాలి, తర్వాత పిల్లల్లో ఉన్న ఎడ్యుకేషన్ని ఏ రకంగా డెవలప్ చేయాలి, వాళ్ళ బిహేవియర్ని ఏ రకంగా మార్చాలి అనేది బుక్లో కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎన్నో రకాల రోగాలని, టీబీ కావచ్చు, లంగ్స్ డిసీజ్, ఆస్తమా అంటే లంగ్స్కి సంబంధించిన asthma, bronchitis, stammering, Pott's disease, paralysis, తర్వాత uterine problem, heart disease, varicose ulcers, rheumatism అంటే మోకాళ్ళకి సంబంధించింది, తర్వాత ఇన్ఫ్లమేషన్స్కి, కిడ్నీ ప్రాబ్లమ్స్, తర్వాత క్లబ్ ఫుట్ అంటే ట్విస్టెడ్ ఫుట్ ఉంటుంది కదా, చివరికి దాన్ని కూడా ఈ మెథడ్ను ఉపయోగించి అతను తగ్గించడం జరిగింది. ఇవన్నీ కూడా సెల్ఫ్ మాస్టరీ త్రూ ఆటో సజెషన్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సైనస్ ప్రాబ్లం కూడా ఏ రకంగా తగ్గించుకోవచ్చు అంటే, ఒక చిన్న వాక్యము మన మనసులో రోజు నిద్రపోయే ముందు పదే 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 అనుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా కొద్ది రోజుల తర్వాత దాని ప్రభావాన్ని చూపిస్తుంది.
మన మనసులో ఏ రకమైన ఆలోచనలని, ఏ రకమైన ఊహల్ని ఉంచుకుంటామో చివరికి మన శరీరం కూడా అదే రకంగా తయారవుతుంది. ఎందుకంటే మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి డిసీజ్కి మూలము మనసులోనే ఉంది. మనసులో ఉన్నటువంటి ఆలోచనలు క్లియర్ చేస్తే ఆటోమేటిక్గా శరీరంలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నట్టు. అండ్ దీనికి సంబంధించి లూయిస్ హే రాసినటువంటి you can heal your life అనే బుక్ ఇంకా అద్భుతంగా వివరించారు. ఒక్కొక్క డిసీజ్కి ఏ రకమైనటువంటి అఫర్మేషన్ వాడితే తగ్గిపోతుంది అనేది చాలా అద్భుతంగా ఉంది. వీలైతే నేను దాని గురించి ఫర్దర్గా ఒక్కొక్క డిసీజ్ దాన్ని ఏ రకమైన అఫర్మేషన్ వాడాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you very much. Have a great day. Bye.